మరి ఉండాలి కదా, ఆ మాత్రం లేకపోతే ఉన్నోళ్ళు కూడా పోతారు అనేది ఒక అపోహ. అంతా చేజారిపోతున్నారు. క్యాడర్ని నిలుపుకోవాలంటే ఏదో ఒకటి చెప్పాలి కదా ఇప్పుడు. అది
అంటే వై వైఎస్ఆర్సీపీలో మంత్రి పదవులు ఉన్న వాళ్ళకి టికెట్లు కూడా ఇవ్వట్లేదు ఈసారి.
ఎట్లా ఇస్తారో పూర్తిగా వ్యతిరేకత ఉంది, దాని మూలంలో ఇవ్వట్లేదు. అది అంతా మొత్తం మన దీని భాషను మారుతూ ఉండు, మొత్తం అందరినీ చేంజ్ చేశాడు. అది ఎక్కడ ఉన్న చోట వేస్తే డిపాజిట్లు కూడా అట్లా ఉంది.
అంటే IT Amarnath కూడా టికెట్ ఇవ్వలేదని.
అసలు అమర్నాథ్ కాదు, ఎక్కడ ఇచ్చాడు? కొన్ని వాళ్ళ రెడ్డిస్ కార్డు ఉన్న కాడ కొంచెం వాళ్ళ సొంత క్యాడర్ కార్డు ఇచ్చారు అంతే, మిగతా ఎక్కడ ఇవ్వాల.
అన్న రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉందన్న ఆంధ్రాలో?
పూర్తి అస్సలు అస్తవ్యస్తంగా ఉంది,
బాగాలేదంటారు.
అస్సలు అస్తవ్యస్తంగా ఉంది అనమాట.
నిరుద్యోగత ఎలా ఉంది?
అస్సలు నిరుద్యోగ పూర్తి అస్తవ్యస్త సేమ్. అసలు జాబ్ క్యాలెండర్ అంటారు, జాబ్ క్యాలెండర్ లేదు, డిఎస్సి అంటారు, మెగా డిఎస్సి అంటారు, ఏది లేదు. ఇప్పుడు టూ మంత్ ఉండగా ఇప్పుడు పెడుతుండు. అదంతా రాజకీయంగా లబ్ధి పొందడం తప్ప ఏం లేదు.
ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ లో ఆరు లక్షల ఉద్యోగాలు వచ్చాయి.
ఇవి ఉద్యోగాలు రెండు లక్షలు ఏది వాలంటీర్స్ ఉద్యోగాలు, ఐదు వేల ఉద్యోగాలు వాలంటీర్స్ అయితే నా వేస్తా ఉంటాడు, ఉద్యోగస్తులు నా వేస్తే ఎట్లయింది చెప్పండి?
సంక్షేమ పరంగా న్యాయం చేశాను ప్రతి ఇంటికి, నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నారు.
డీబీటీ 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 అంటాడు, అది అభివృద్ధికి నాంది కాదుగా.
కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జగన్ గారు వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా ఏజ్ అయిపోయింది, రిటైర్మెంట్ తీసుకోవచ్చు అంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
ఏజ్కి రాజకీయ అనుభవానికి సంబంధం ఎట్లా ఉంటుందండి? ఇప్పుడు మోడీ ఎట్లా జరుగుతుంది? మోడీ ఏజ్ ఎంత? సెవెంటీ ప్లస్ కదా. అట్లా దానికి అడ్మినిస్ట్రేషన్
మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే నిరుద్యోగత ఎలా తగ్గుతుంది? ఆయన ఏం చేస్తారు?
దాని దగ్గర అనుభవం ఉంది. ఇప్పుడు హైదరాబాద్ ఎగ్జాంపుల్, ఇంకోటి కాదు. హైదరాబాద్ ఎట్లా చూశారు కదా.
అరే పీటర్ ఇంకో డిబార్ కర్తే
సో వన్ వరల్డ్ నెక్స్ట్ ఏపీకి సీఎం ఎవరు చూడాలనుకుంటున్నారు?
పక్క చంద్రబాబు జనసేన కూటమి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
అంతే గెలుస్తున్నాం, మేము సిద్ధం.
అది అది అంతే.
ఎన్ని సీట్లు వస్తాయి బాబు?
పక్క నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై.